ఏజెన్సీ ప్రాంత గిరిజన నిరుద్యోగులందరికీ ఉద్యోగ నోటిఫికేషన్లో రిజర్వేషన్ కల్పించాలని, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాడు ఎన్నికల బహిరంగ సభలో జిఓ నెంబర్ త్రీ రిజర్వేషన్కు మా ప్రభుత్వం చట్టబద్ధత కల్పిస్తుంది, మమ్మల్ని గెలిపించడం చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపివ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న సంకీర్ణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకుని ఈ గిరిజన ప్రాంతంలో ఆదివాసీ యువతకు ఉపాధి ఉద్యోగం కల్పించడం కోసం జిఓ నెంబర్ త్రీ రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు తొమ్మిది నాటికి జిఓ నెంబర్ త్రీ చట్టబద్ధతపై స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఆ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో గంజాయి నివారించి యువతను ఒక మంచి మార్గంలో నడిపించాలని చెప్పి ప్రభుత్వం ఒక మంచి ప్రయత్నం చేస్తుంది. కానీ ఈరోజు యువత మొత్తం గంజాయి లాంటి అసాంఘిక కార్యకలాపాల వైపు మళ్ళడానికి ప్రధానమైన కారణం ఉపాధి, ఉద్యోగ అవకాశం లేకపోవడం. ఈరోజు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీల్లో గంజాయికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది యువతరం ఉన్నారు. ఈ యువతరం అందరూ కూడా ఈ గంజాయి మీద అవగాహన కన్నా ఉపాధి అవకాశాలు లేవనే ఒక ఆ, నేపథ్యంలో ఏదో ఆ రోజుకు ఉపాధి దొరుకుతుందనే పద్ధతిలో ఒక పైలట్ ప్రాజెక్టుగా అక్కడక్కడ వెళ్ళి పోలీసులు దొరికిపోయిన పరిస్థితి ఉంది. గంజాయి షావుకారులు వాళ్ళందరూ కూడా తప్పించుకొని అమాయక ఆదివాసీ యువత ఈరోజు జైల్లో మగ్గుతున్న పరిస్థితి ఉంది. ఇటువంటి నేపథ్యంలో గంజాయి లాంటి వాటిని నివారించాలంటే జిఓ నెంబర్ త్రీ లాంటి రిజర్వేషన్ చట్టబద్ధత కల్పిస్తూ ఆదివాసీ ప్రత్యేక డిఎస్ ఇచ్చి ఈ ప్రాంత యువతకు దిశానిర్దేశం చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.